వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Voice. భార్యాభర్తలు పెళ్ళైన తర్వాత ఇల్లు కట్టుకోవాలి, పిల్లలకి మంచి చదువులు ఇవ్వాలి, బాగా సంపాదించుకోవాలి, ఏ సమాజం ఎటుపోతే నాకెందుకు, దేశం ఎటుపోతే నాకెందుకు, ప్లాస్టిక్ వాడుకుంటే నాకేమైంది, ఇలా ఉంటూ ఉంటారు. అందరినీ నేను అనట్లేదు, తప్పు పట్టినట్టు మాట్లాడట్లేదు. ఎందుకంటే ఈరోజు సమాజ స్పృహ కంటే నేను నా కుటుంబం అనే స్వార్థం మాత్రం చాలా వరకు పెరిగిపోయింది. దాన్ని ప్రతి ఒక్కళ్ళు యాక్సెప్ట్ చేయాలి. ఇలాంటి స్వార్థ సమాజంలో నేను నా కుటుంబం అని కాకుండా ఈ పర్యావరణాన్ని కాపాడాలి, ఈ పర్యావరణం కోసం ఈ దేశంలో పుట్టిన భారతీయులుగా కృషి చేయాలని ఒక జంట అనుకుందట. నిజంగా ఆ జంటకు సెల్యూట్. ఇంతకు ఆ జంట ఎవరు అనుకుంటున్నారా? ఖమ్మం జిల్లాకు చెందిన వాళ్ళు. వీళ్ళు పర్యావరణ మిత్ర జాతీయ అవార్డు గ్రహీతలు కూడా. dr kadavendi venugopal దంపతులు పర్యావరణ పరిరక్షణే లక్ష్యంగా కృషి చేస్తున్నారు. ఆయన భార్య అరుణాకుమారి. వీరిద్దరూ కలిసి 15 ఏళ్లుగా ప్రజల్లో చైతన్యం కలిగిస్తున్నారు. 180 పాఠశాలలలో పర్యావరణ పరిరక్షణకు సంబంధించి అవగాహన సదస్సులు, ర్యాలీలు నిర్వహించారు వాళ్ళ సొంత డబ్బులతోటి. అంతేకాదు, ఆ సొంత డబ్బులతోనే జూటు క్లాత్ బ్యాగులు తయారు చేయించి ప్లాస్టిక్ వాడద్దు, ఆ ప్లేస్లో ఈ జూట్ బ్యాగులు వాడండి, ఈ క్లాత్ బ్యాగులు వాడండి అంటూ పంపిణీ చేస్తున్నారు. చాలా వరకు మనం వేసవి కాలంలో చాలా పండ్లు తింటాం, అంటే మామిడికాయలు కానీ వాటర్ మిలాన్ కానీ ఇలాంటివన్నీ తింటుంటాం కదా. అలా తిన్న ఆ పండ్లలోని విత్తనాలను సేకరించి వర్షాకాలంలో ఎక్కడెక్కడైతే ఖాళీ ప్లేస్ కనిపిస్తుంటుందో అక్కడ ఆ విత్తనాలను చల్లుతూ, అడవుల్లో వాటికి సంబంధించిన బంతులను చల్లుతూ చెట్లు పెరిగేలాగా చేస్తున్నారు. అంటే ఎంత గొప్ప విషయం చూడండి. తాము రోజు తమ కార్యకలాపాన్ని నిర్వహించుకుంటూ, తమ జాబ్స్ తాము చేసుకుంటూ ఎవరి సహాయాన్ని కోరుకోకుండా పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం తమ సొంత డబ్బులతోటి 150 పైగా స్కూల్స్లో విద్యార్థులను కలిసి వాళ్ళకు వివరించి ర్యాలీలు చేస్తూ ఆ విత్తనాలను సేకరించి అడవుల్లో విత్తన బంతులను చల్లుతూ అడవుల విస్తరణకు కృషి చేస్తూ ప్లాస్టిక్ అనేది ఎంత ప్రమాదకరం అనేది చెప్పుతూ నిజంగా మీకు రెండు చేతులు జోడించి పాదాభివందనాలు. ఎందుకంటే ఈ మార్పు ప్రతి ఒక్కరిలో రావాలి. అరే పర్యావరణాన్ని రక్షించండి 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 అంటే చెప్పడం కాదు, చేతల్లో ఉండాలి. నేను చెప్పట్లేదు, నేను చేస్తున్నాను. నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి మీరు ఎవరైనా చేయండి, మీరు ఎవరైనా చేయండి కాదు, చెయ్యాలి, ఇది మీ బాధ్యత అని చెప్తున్నా ఆ దంపతులకు ఏమిచ్చినా కూడా తక్కువే. కానీ ఇప్పటి వరకు వాళ్ళు జాతీయ స్థాయిలో 2, రాష్ట్ర స్థాయిలో 10 అవార్డులు గెలుచుకున్నారు. నా దృష్టిలో అవి చాలా తక్కువ. ఇంకా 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 చాలా అవార్డ్స్ రావాలి. వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుని చాలా మంది పర్యావరణాన్ని పరిరక్షించడంలో అడుగులు ముందుకు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.